Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ కూడా క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, తిరుపతి, తిరుమల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మా యొక్క క్లయింట్స్కి, సబ్స్క్రైబర్స్కి, వ్యూయర్స్కి ఒక శుభవార్త. నవంబర్ 1, 2018న naatu vaidhyam క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా సరే మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా డాక్టర్ గారితో నేరుగా మాట్లాడాలనుకుంటే కనుక ముందుగా మమ్మల్ని సంప్రదించండి. Dr.T.Narsaiah గారు ఆయుర్వేద వైద్య నిపుణులు, దాదాపుగా 45 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులను కూడా మంచి పరిష్కారాన్ని అందించగలరు. మీ సమస్యలు కనుక ఉన్నట్లయితే ముందుగా మాకు కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోగలరు. అపాయింట్మెంట్ కొరకై మీరు డయల్ చేసిన నెంబర్ 9177351369. ఈ మొబైల్ నెంబర్కి డయల్ చేసి అపాయింట్మెంట్ని ముందుగా బుక్ చేసుకొని నేరుగా డాక్టర్ గారిని సంప్రదించి వారి యొక్క సలహాలని, సూచనల్ని, మెడిసిన్ కూడా మీరు పొందే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు మనం weight loss, చాలామంది కూడా అడుగుతూ ఉంటారు, మాకు weight loss గురించి చక్కని చిట్కాలు చెప్పండి, ఖచ్చితంగా పనిచేసేది చెప్పండి, పక్కా రిజల్ట్ వచ్చేది చెప్పండి అని చాలామంది అంటారు. ఎందుకంటే యూట్యూబ్లో ఒకసారి కనుక weight loss అని కనుక కొట్టినట్లయితే ఎన్నో రకాలైనటువంటి చిట్కాలు వస్తూ ఉంటాయి, ఎన్నో రకాలైనటువంటి ట్రిప్స్ కూడా వస్తూ ఉంటాయి. అయితే ఇందులో ఏది ఖచ్చితంగా పనిచేస్తుంది అన్నది ఖచ్చితంగా ఎవరు చెప్పలేరు. కొంతమందికి కొన్ని వర్కౌట్ అయితే కొంతమంది కాకపోవచ్చు. అయితే ఈ రోజు నేను కనుక చెప్పబోయే చిట్కాను ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు ఉన్నటువంటి ఫ్యాట్ తగ్గిపోవడే కాకుండా కొంతమంది స్త్రీలకు డెలివరీ వల్ల కానివ్వండి, లేదంటే ఎక్కువగా కూర్చోవడం వల్ల కానివ్వండి వచ్చేటువంటి ఈ బాను పొట్ట ఏదైతే ఉంటుందో ఆ పొట్ట కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఆ చిట్కా ఏంటి అనేది లేట్ చేయకుండా తెలుసుకుందాం రండి. దీనికి కావాల్సిన పిప్పళ్ళు. పిప్పళ్ళు శరీరంలో కొద్దిగా వేడి కలగ చేస్తుంది. కాకపోతే దీనివల్ల శరీరంలో ఉన్నటువంటి కొవ్వు కూడా పూర్తిగా కరిగిపోవడం జరుగుతుంది. మనం చేయవలసిన ఏంటంటే ఈ పిప్పలను తీసుకొని వచ్చి, వీటిని పెద్ద మిరియాలు అంటారు, తీసుకొని వచ్చి దోరగా వేయించి దాన్ని దంచి పొడిలాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ పొడిని రోజుకు ఒక చిటికెడు, ఎక్కువ తీసుకోవద్దు, ఎక్కువ తీసుకుంటే బాగా వేడికొచ్చేస్తుంది. ఒక చిటికెడు తీసుకొని దానికి సరిపడినంత కొద్దిగా తేనె తీసుకోవచ్చు. ఒకవేళ ఇదంతా తయారు చేసుకోవడం కష్టంగా ఉంటే మనకు మార్కెట్లో పిప్పల చూర్ణం అని లభిస్తుంది, అదైనా వాడుకోవచ్చు, లేదంటే సొంతగా తయారు చేసుకున్న మంచిదే. ఒక చిటికెడు ఈ పిప్పల చూర్ణానికి కొద్దిగా తేనె కలుపుకొని అన్నం తిన్న తర్వాత రాత్రిపూట కొద్దిగా తీసుకొని ఓకే పడుకోవాలి. కొంచెం నాలుక కొరుకుతున్నట్టుగా ఉంటుంది, మంట వస్తుంది, శరీరం కూడా కొద్దిగా వేడి చేస్తుంది. అలా వేడి చేసిన వాళ్ళకు ఎక్కువగా వాటర్ తీసుకోండి, మజ్జిగ ఎక్కువగా వాడుకుంటూ ఉండండి. సో ఇలా చేయడం వల్ల మీకు శరీరంలో కొవ్వు అనేది ఈ పిరుదుల ప్రాంతాల్లో కానివ్వండి, పొట్ట దగ్గర కానివ్వండి ఉన్నటువంటి కొవ్వు అనేది పూర్తిగా తగ్గిపోతుంది. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మళ్ళీ దీన్ని పెంచుకుంటూ వెళ్ళాలి. ముందు చిటికెడు కొద్ది కొద్దిగా పెంచుకుంటూ 2 చిటికెలు అలా వాడుకుంటూ అలవాటు చేసుకోవాలి. దీంతో పాటుగా మనకు ఆయుర్వేదిక్ షాపులలో నవక గుగ్గులు అని ఒక మాత్రలు దొరుకుతాయి. ఈ మాత్రల్ని రోజుకు ఉదయం 2, రాత్రి 2 మీరు కనుక వేసుకుంటూ ఉండాలి అన్నం తిన్న తర్వాత. ఇది కూడా శరీరంలో ఉన్నటువంటి వ్యర్థాలను తొలగించేసి శరీరంలో ఉన్నటువంటి ఎక్కువగా ఉన్న కొవ్వును కరిగించడం చక్కగా పనిచేస్తుంది.
సో ఇదొకటి కూడా మీరు ప్రయత్నించవచ్చు. దీంతో పాటుగా మీరు ముఖ్యంగా కొన్ని ఆసనాలు రోజు వేస్తుండాలి. చూడండి, ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ ఆసనం అనేది చాలా ఎక్సలెంట్, కొంచెం కష్టమే ఉంటుంది. రోజుకు కనీసం ఒక నిమిషం నుంచి స్టార్ట్ చేసి ఒక 4-5 సార్లు చేయాలి. ఒక నిమిషం కంటే ఎక్కువగా ఉండడానికి ప్రయత్నించండి, చూద్దాం. దీనివల్ల పొట్టలో బాగా వైబ్రేషన్స్ కలిగిపోయి పేరుకుపోయినటువంటి కొవ్వు అంతా కూడా కరగడం అనేది జరుగుతుంది. కొద్ది కొద్దిగా టైం పెంచుకుంటూ వెళ్ళాలి. రోజు ఇలా నెల రోజుల పాటు చేస్తూ ఉండాలి దీన్ని. ఇలా మోచేతుల మీద కనుక మనం వెయిట్ పెట్టినట్లయితే మీరు ఒక రోజులో ఒక నిమిషం కన్నా ఎక్కువగా ఉండగలిగితే ట్రై చేయండి. అలాగే రోజు కొంచెం రోజు కొంచెం ఒక నిమిషానికి ఎక్కువ, 2 నిమిషాలు అట్లా ప్రయత్నిస్తూ ఉండండి. తప్పకుండా మీ పొట్ట మొత్తం క్లీన్ అయిపోతుంది, సాఫ్గా అయిపోతుంది, హీరోయిన్లా తయారవడం మాత్రం పక్కా. ఇకపోతే ఈ చిట్కా కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఈ చిట్కా వల్ల కూడా శరీరంలో ఉన్నటువంటి కొవ్వు, ఫ్యాట్ అంతా బాడీలో పొట్ట దగ్గర ఉన్నటువంటి కొవ్వు కూడా తగ్గుతుంది. ఆ చిట్కాతో పాటుగా ఈ చిట్కా చూడండి. ఇక్కడ ఒక విషయం మీరు ఆలోచించండి, కాలు చూడండి పక్కకు ఇలా ఉండాలి, రెండు కాళ్ళు పక్క పక్కన కాకుండా ఇలా ఉండాలి. సో ఓకేనా, ఇలా కూడా మీరు రోజు చేస్తుండాలి. ఆ చిట్కా ఒక 5 నిమిషాలు, ఆ ఆసనం ఒక 5 నిమిషాలు, ఈ ఆసనం కూడా 5 నిమిషాలు, ఇంకొక ఆసనం కూడా ఉంటుంది. ఇది ఒక ఆసనం. మీకు వీలుంటే ఒక బాల్ తీసుకొచ్చుకోండి, చాలా తక్కువ రేటుకి లభిస్తాయి. బాల్ చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. నడుము నొప్పి, వెన్ను నొప్పులు ఏదున్నా సరే పూర్తిగా తగ్గిపోతుంది. బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా జరుగుతుంది. దీనివల్ల శరీరానికి కూడా నొప్పులు ఉన్నా, అల్సర్ ఉన్నా పూర్తిగా తగ్గిపోవడం, మంచి అంటే బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గిపోవడం జరుగుతుంది. దీంతోపాటు పొట్ట కూడా పూర్తిగా తగ్గిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాకపోతే కొంచెం కాళ్ళు అనేది దూరంగా పెట్టి చేసుకోవడం వల్ల మీకు రిజల్ట్ అనేది త్వరగా వస్తూ ఉంటుంది. ఈ 3 ఆసనాలు కనుక మీరు వేస్తూ ఈ చిట్కాలు కనుక మీరు ఫాలో అయినట్లయితే ఫుడ్ కొంచెం కంట్రోల్ చేయాలి, ఆయిల్ ఫుడ్స్ కూడా పూర్తిగా తగ్గించాలి. కేవలము అన్నం కూడా తగ్గించుకుంటూ చపాతి కూడా ఎక్కువగా అవసరం లేదు. అంటే ద్రవ పదార్థాలుగా ఎక్కువగా జావా, రాగి జావా, రాగి సంగటి ఇలాంటివి ఎక్కువగా త్వరగా జీర్ణమయ్యేటి ఎక్కువగా తీసుకోవాలి. ఫ్రూట్ జ్యూస్ తీసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఖచ్చితంగా నెల రోజులలో మీరు 5 నుంచి 7 కిలోలు, 8 కిలోల వరకు తగ్గుతారు. ఒకేసారి 20-30 కిలోలు తగ్గలేరు. సో నెల నెల ప్రయత్నించండి, అలా తగ్గడం కూడా మంచిది కాదు. తప్పకుండా ఈ చిట్కాలు ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయి. మీకు తక్కువ నాజుకైనటువంటి శరీరం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉండి చాలా నుంచి బాధపడుతుంటే నేరుగా మా వద్దకు రావచ్చు. మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite Anitha hospital, HUZURABAD road, PARAKALA, WARANGAL district, pin code 506164. మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.